మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మైన్ మీనాక్షి ఇస్ మైన్ ఎంట్రా మైన్ నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మైన్ అంటున్నాను కదా ఏంటిది చిన్న పిల్లల్లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ ఉందాగా ఉండాలి ది సార్ ఇది ఒకటి బుల్ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ నువ్వు కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేమిద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా తప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి పాంకి ఆడదావా ఏంటి ఇంకి పింకి పాంకి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం ఇస్ మైన్ పక్కకిల్లాడుకో రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ ఏంది రాబుల్ రెడ్డి ఈ సేంజే ఇక్కడ ఎప్పుడు అంతే పిల్లలు లేరని కొంప తీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే టుడే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్న వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుంది సార్ సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదామనుకున్న బాలు సార్ పైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి కొన్నాళ్ళ తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరి పిల్లలు ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకెలా చెప్పాలి నాతో రండి ఇదిగో చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాల బుల్రెడ్డి అలాంటి వాడు కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ సార్ గోపిక బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆడు నా మాట అయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్ ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు సేవల కొడుకు మూర్తి ఆ కిరణ కొట్టు శివై కొడుకుతో కలిసి ఎక్కడో పేగాడుతుంటాడు పనికి మన వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్న నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న పది వరకు చదివించానయ్యా చాలా ఊరి చివర బతికేటోళ్ళు కూలీ నాన్న చేసుకునేటోళ్ళు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో పని కుదిరింది రెండు వేలు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వర్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో అలాగే అందరూ వచ్చేసారు మొదలెడదామా మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువుకునేది సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బొడ్డదే కూలి వెళ్ళి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పూట్లో తింటున్నాం అలాంటిది మా బొడ్డదని కాలేజీ పంపించి ఓ పూట బస్సులో ఉండమంటారా ఏంటి బా మ్యాక్స్ బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారా సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిషాని కానీ రోజుకు ఐదు వందల రూపాయల సరుకు అమ్మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైంపాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊరిలో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైన పడి చదివించేవాడు ఆ ఇల్లాల పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దులో ఏం మ్యాజిక్ ఉందో ఏమో ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదుని పొందాడు మొన్నటికి మొన్న పోఖ్రాన్లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ రోజు ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఉంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారా ఆమె సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కాని మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది ఉంటాం మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ కాలేజ్కి రండి బాలు సార్ బాలు సార్ మేడం మండే కల్లా క్లాస్ రూమ్ నింపుతానని చెప్పాను కదా నింపేస్తా మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది వెల్కమ్ టు కాలేజ్ ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు వాళ్ళు రారు సుదర్శన్ గారు స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో వాళ్ళు రారు ఏంటే ఇది మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి కాలేజీకి వెళ్తున్నా